సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
హలో నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు అడ్వకేట్ మాలతి గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల గురించి మనం చర్చిద్దాం. హలో అండి మాలతి, నమస్తే.
నమస్తే.
Yeah Hi.
hi.
So యాక్చువల్గా ఇప్పుడు మనం చూసుకుంటే చాలా చిన్న సిల్లీ సిల్లీ రీజన్స్ అందరికీ కూడా డైవర్స్ వీళ్ళు ఫైల్ చేస్తున్నారు. లైక్ మెన్ కావచ్చు, ఉమెన్ కావచ్చు, ఫ్యామిలీతో సరిగ్గా ఉండట్లేదనో, లేదంటే ఇది కొనిలేదనో, అది కొనిలేదనో.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఎలాంటి గ్రౌండ్స్ బేస్ చేసుకొని మనం డైవర్స్ అనేది ఫైల్ చేయొచ్చు అంటారు?
యాక్చువల్‌గా ఏందంటే చాలా గ్రౌండ్స్ ఉన్నాయి divorce. అంటే ఇప్పుడు ఒకవేళ అది హిందూ మ్యారేజ్ యాక్ట్ కింద గనుక పెళ్ళయి ఉంటాయి. జనరల్ ఏంటంటే ఇవేవైతే ఉంటాయో డివోర్స్‌లు గాని, పెళ్ళికి సంబంధించిన అంతా కూడా పర్సనల్ లాస్ అన్నమాట. పర్సనల్ లాస్ అంటే ఏ మతం కింద గనుక పెళ్ళయితదో ఆ మతం కింద ఆ యాక్ట్ అనేది అప్లై అవుతది.
ఓకే,
హిందూస్‌కి హిందూస్ మ్యారేజ్ యాక్ట్, క్రిస్టియన్స్‌కి క్రిస్టియన్స్‌ది, ముస్లిమ్స్‌కి ముస్లిం, ఎవరి పర్సనల్ లా వాళ్ళకు ఉంటుందన్నమాట.
ఉంటుంది. అవును. ఓకే ఓకే
సో ఆల్మోస్ట్ అందరికీ సేమ్ గ్రౌండ్స్ ఉంటాయి. బట్ కొంచెం ముస్లిమ్స్ డిఫరెంట్ ఉంటది. అండ్ ఒకవేళ Hindu marriage act nineteen fifty five కింద ఏంటంటే there many grounds. అందులో ఫస్ట్ గ్రౌండ్ వచ్చేసి క్రియాలిటీ ఉంటుంది. క్రియాలిటీ ఏంటంటే ఒకవేళ హస్బెండ్ వైఫ్ మీద కానీ లేకపోతే వైఫ్ హస్బెండ్ మీద కానీ ఏదైనా క్రియాలిటీ గురి చేశారు అంటే మెంటలీ, ఫిజికల్లీ, ఫినాన్షియలీ, సెక్షువల్లీ ఎలాంటి అయినా హరాస్మెంట్ కనుక చేస్తే ఇదంతా కూడా క్రియాలిటీ కిందకి వస్తుంది.
వస్తుంది. ఓకే.
సో అవన్నీ ఏంటంటే మీరు ఆ క్రియాలిటీ చేసింది కదా అని చెప్పి వేయడం కదా. ఎందుకంటే రీసెంట్గా ఒక జడ్జ్మెంట్ కూడా వచ్చింది ఏంటంటే just because wife is crying from marriage, అంటే పెళ్ళైన డే వన్ నుండే వైఫ్ ఏడుస్తుంది ఏడుస్తుంది అని ఆమె ఏడుపుకి క్రియా క్రియాలిటీ కిందికి రాదు. ఏడుస్తుంది కావచ్చు, కాదంటలేదు, బట్ ఆమె దేనికి ఏడుస్తుంది ఆ రీజన్స్ అన్ని పక్క పెడితే జస్ట్ because ఆమె ఏడుస్తుంది కాబట్టి అది క్రియాలిటీ కాదమ్మా అని చెప్పేసి కేసు కొట్టేయడం జరిగింది హైకోర్టులో, ఒక స్టేట్లో. అంటే ఆమె ఇప్పుడు కొన్ని రీజన్స్, క్రియాలిటీ అంటే ఖచ్చితంగా ఈ ఫోర్ ఉండాలి, ఏదో ఒక హరాస్మెంట్ అనేది ఉండాలి.
మెంటలీ, ఫిజికలీ are
yes, ఆ హరాస్మెంట్ లేకుండా ఆమె ఆమె ఏడుస్తుందంటే అది క్రియాలిటీ కాదు.
వాళ్ళు ఏం చేయకపోయినా ఈమెకి ఏదో నచ్చకపోయినా ఏడ్చినా కూడా
ఆమెకి ఏదో ఆమె డిప్రెషన్ నుండి ఏడవచ్చు, ఏమన్నా కావచ్చు కదా, ఎన్ని రీజన్స్, ఎన్నో రీజన్స్ ఉంటాయి.
రైట్ రైట్ రైట్
జస్ట్ because ఏడుస్తుంది అని చెప్పేసి క్రియాలిటీ కాదు.
ఎవరు వేసారు? వాళ్ళ సైడ్ వాళ్ళు వేసారా?
ఇప్పుడు ఆ అమ్మాయి divorce చేస్తే ఆ అబ్బాయి కేసు గెలిచాడు అనమాట.
ఓకే ఓకే
ఎందుకంటే క్రియాలిటీ ఇప్పుడు ప్రూవ్ అయింది అంటే ఏంటి, నెక్స్ట్ ఇవన్నీ ఉంటాయి, ఫోర్ నైంటీ ఎయిట్ అవన్నీ ఉంటాయి కాబట్టి సో హస్బెండ్ గెలిచాడు ఆ కేసులో.
ఉంటాయి.
సో క్రియాలిటీలో ఈ హెరాస్మెంట్ అనేది ఎవిడెంట్గా ఉండాలి, ఎవిడెంట్గా ఉండాలి, ఉట్టి ఫేక్ అలిగేషన్ కాదు, ఎవిడెంట్గా ఉండాలి.
ఉండాలి.
అది అయిపోయాక నెక్స్ట్ డెజర్షన్. డెజర్షన్ అంటే ఒక టూ ఇయర్స్ దాకా వదిలేసి సపరేట్ అయి ఉండాలి. అంటే హస్బెండ్ వైఫ్ని వదిలేసి ఉండడము, the wife husband వదిలేసి ఉండడము, టూ ఇయర్స్ దాకా కంటిన్యూస్గా వాళ్ళు కలిసి లేరు అంటే డెజర్షన్ కిందకి వస్తుంది. థర్డ్ కన్వర్షన్.
ఓకే ఓకే
ఇప్పుడు సపోజ్ హిందూలో హిందూ మ్యారేజ్ యాక్ట్ కింద పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయి కానీ అబ్బాయి కానీ, అంటే వైఫ్ కానీ హస్బెండ్ కానీ మతం మార్చుకున్నారు.
హ్మ్.
మతం మార్చుకున్నా కూడా it's a ground for divorce.
Oh!
Yeah, suppose ఇప్పుడు హిందూ క్రిస్టియన్లా మారినా, లేకపోతే ముస్లిం లాగా మారినా it's a ground. ఎందుకంటే దీనికి ఎందుకు రిలీజియన్ మారితే తప్పేంటి, ఇక్కడ నాకు ఇదేమంటారు ఫ్రీడమ్ లేదా, రైట్ టు ఫ్రీడమ్ లేదా అని చాలామంది అడిగే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే రీజన్ ఏంటంటే ఒక మతం కింద పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరైతే అవతల వాళ్ళు ఉన్నారో ఒక పార్ట్నర్ లాగా మీ లైఫ్లోకి వచ్చినప్పుడు సిమిలర్గా ఉండాలి, సేమ్ మైండ్ సెట్ ఉండాలి, ఎన్నో ఉంటాయి.
హ్మ్.
సో మీ ముందు మీకు ఇష్టం లేకుండా వేరే ఇప్పుడు నమాజ్ చేయడమో లేకపోతే మీ ముందు ఏదైనా చర్చ్కి వెళ్ళడమో మీకు నచ్చపోవచ్చు, చేంజెస్ కదా.
రైట్. ఎవ్రీథింగ్ చేంజెస్ కదా అప్పుడు.
అప్పుడు ఇంట్లో పిల్లలు అన్ని ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది.
రైట్.
ప్లస్ ఇతనికి ఆమె చేయడం వల్ల హస్బెండ్కి ఏమన్నా మెంటల్ హరాస్మెంట్ అంటే మెంటలీ డిస్టర్బ్ అవ్వచ్చు, లేకపోతే హస్బెండ్ చేస్తే వైఫ్ ఏమైనా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
రైట్. డిస్టర్బ్ అవ్వచ్చు. రైట్.
సో ఇవంతా ఉంది కాబట్టి ఈవెన్ కన్వర్షన్ కూడా ఒక గ్రౌండ్.
హ్మ్.
తర్వాత వల్నరబుల్ డిజీజెస్.
హ్మ్.
వల్నరబుల్ డిజీజ్ అంటే ఏంటంటే ఇంకా లైఫ్లో అవి క్యూర్ కాని డిజీజెస్ ఉంటాయి.
అవును. అవును.
ఇంకా వాళ్ళు అంటే అది మేబీ కంటేజియస్, ఒకరి నుంచి ఒకరికి వచ్చి or anything which is dangerous. So అలాంటి కొన్ని డిజీజెస్ స్పెసిఫై చేసి ఉంటే ఆ డిజీజెస్ కనుక ఉంటే కూడా ఒక గ్రౌండే. దాపెట్టి చేసుకున్నా కూడా గ్రౌండే. ఓకే, డిజీజ్ ఉన్నా కూడా చాలా మంది చాలా మంది కేసెస్లో అండి పెద్ద పెద్ద డిజీజ్ ఉన్నా కూడా దాపెట్టి చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. మ్యారేజ్ అయిన తర్వాత తెలిస్తే.
రీసెంట్ ఒక కేసు వచ్చింది, చిన్నప్పటి నుంచి క్యాన్సర్ అంట, చెప్పబెట్టకుండా పెళ్లి చేసుకున్నారు.
అవును. అవును.
It's like cheating. ఎందుకంటే అవతల పర్సన్ డిసైడ్ చేస్తారు, ఎందుకంటే సడన్గా చేసుకుని చనిపోతే అండ్ హెల్త్ ఇష్యూస్ హాస్పిటల్ అవన్నీ ఉంటే అవతల పార్ట్నర్ సఫర్ అవుతారు కదా, రెడీగా ఉండరు.
ఓహ్! కొంతమంది రెడీగా ఉండరు వాళ్ళు చేయడానికి, సేవ్ చేయడానికి.
అండ్ మిడ్ అంటే ఒక జర్నీలో మధ్యలో ఒక పర్సన్ పార్ట్నర్ చనిపోయినరు అంటే అవతల పర్సన్కి అది స్ట్రెస్ఫుల్లే కదండి.
రైట్. రైట్.
సో ఆ పర్సన్ అంత ప్రేమతోని పర్లేదు నేను క్యాన్సర్కి అన్నీ చేయగలుగుతా, నేను ఉంటాను అని వాళ్ళు విల్లింగ్ఫుల్గా ఇష్టంతోనూ చేయడం వేరు, కానీ దాపెట్టి ఆ డిజీజెస్ దాపెట్టి చేయడం అలాంటివి కూడా చీటింగ్ కిందకి వస్తుంది.
చేసుకుంటేనే రైట్.
సో అది కూడా ఒక గ్రౌండ్ అనమాట డిజీజెస్ కనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి అడల్ట్. ఒకవేళ వైఫ్ ఉన్న తర్వాత కూడా ఇంకా వేరే వాళ్ళతో అఫైర్ అలా పెట్టుకోవడము, ఆ హస్బెండ్ ఉన్నప్పుడు అట్లా, సో ఆ అడల్టరీ కూడా ఒక గ్రౌండ్. ఇట్లా చాలా గ్రౌండ్స్ ఉన్నాయి. అండ్ సెవెన్ ఇయర్స్ దాకా ఒకవేళ మిస్సింగ్ ఉన్నాడు ఆ పర్సన్, అసలు వేరే అబౌట్స్ తెలియదు, ఎక్కడున్నాడో ఏం తెలియదు, అలా అది కూడా ఒక గ్రౌండ్.
ఓహ్! హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒకవేళ సన్యాసం పుచ్చుకున్నా కూడా ఈదర్ ఆఫ్ the spouses ఎవరైనా సరే సన్యాసం పుచ్చుకొని మొత్తం రినౌన్సియేషన్ చేసేసి ఈ వరల్డ్ని త్యాగం చేసే వాళ్ళు ఉంటారు, అలా చేసినా కూడా it's a ground for divorce.
అంటారు. అవును.
And లేడీస్కి అంటే ఫీమేల్స్కి వైఫ్స్కి ఎక్స్ట్రా ఉంటుంది. ఏంటంటే ఒకవేళ హస్బెండ్ ఏదైనా కేసెస్లో రేప్ కేసెస్ పెద్ద పెద్ద కేసెస్లో ఇరుక్కున్నా, ఓ యా అలాంటి కేసెస్లో ఇరుక్కున్నా కూడా wife can seek divorce from husband.
హ్మ్. ఓహ్! ఓకే. Okay.
అంటే ఇంకా అంతే అయిపోయినట్టే.
అవును. పిల్లలకి కానీ నాకు కానీ అలాంటి బ్యాక్‌గ్రౌండ్ ఉన్నది ఫార్వర్డ్‌గా వెళ్ళకూడదు అని అనుకుంటారు కాబట్టి.
యా అండ్ ఇంకా ఒకవేళ వైఫ్ ముందే హస్బెండ్ ముందే వైఫ్ ఉందని తెలిసినా కూడా అది కూడా ఒక గ్రౌండే.
రైట్. సో ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ యాక్ట్స్ అన్నారు కదా, అంటే హిందూస్కి లా వేరే ఉంటుంది అండ్ ముస్లిమ్స్కి ఆర్ ఎల్స్ క్రిస్టియన్స్కి డిఫరెంట్ ఉంటుందని. హిందూస్కి ఎలా లైక్ same Muslims?
same ఇవే Grounds Christians కూడా. క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ అనేది దాన్ని ఇండియన్ మ్యారేజ్ యాక్ట్ అంటారు.
Okay.
ఎందుకంటే మనమంతా కలోనియల్ యాక్ట్స్ మరి అంటే ఎట్లా అంటే మనం బ్రిటిష్ నుంచి తీసుకున్నాం అన్ని యాక్ట్స్ కూడా.
ఓకే.
హిందూ Marriage act అనేది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో వచ్చింది.
Okay.
ఉన్న ఏదైతే ఇండియన్ మ్యారేజ్ యాక్ట్ ఉందో దాన్ని జర మాడిఫై చేసుకొని ఆ హిందూ టచ్ ఇచ్చేసి మన హిందూ మ్యారేజ్ చేసుకున్నాం.
చేసుకున్నాం. ఓకే.
బట్ బేసికల్లీ ఏంటంటే ఇండియాకి ముందు ఇండియన్ మ్యారేజ్ యాక్టే ఉండేది. సో ఈవెన్ divorce యాక్ట్ కూడా అంతా అదే వస్తుంది. సో క్రిస్టియన్స్కి ఆబ్వియస్లీ అదే అప్లై అయిపోతుంది, సేమ్ అప్లై అవుతుంది.
సేమ్ ఉంటుంది. ఓకే.
చూస్తే ఏంటంటే సేమ్ గ్రౌండ్స్ ఉంటాయి, పెద్ద డిఫరెంట్ గ్రౌండ్స్ ఉండవు. బట్ ముస్లిమ్స్కి వచ్చేసరికి ఏంటంటే డిఫరెంట్గా ఉంటుంది. ఎట్లా అంటే మనం మీరు వినే ఉంటారు, ముందు త్రిపుల్ తలాక్ ఉండే, అంటే తలాక్ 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 అనగానే తలాక్ అయిపోయేది.
రైట్.
బట్ ఆ తర్వాత చాలా కేసెస్ వచ్చాయి. సో ఓన్లీ అండ్ ఈ మధ్య రీసెంట్గా అమెండ్మెంట్ చేశారు, దానికి ప్రాపర్ ప్రొసీజర్ మెయింటైన్ చేయాలి. ఊరికే తలాక్ అండి ఎక్కడ సౌదీలో ఉండి ఫోన్ చేసి తలాక్ అంటే అయిపోదు, దానికి ఒక ప్రాపర్ ప్రొసీజర్ మెయింటైన్ చేయాలని చెప్పేసి. సో అదొక తలాక్ అదొకటి ఉంటుంది. సెకండ్ వచ్చేసి ఇంకో ఇంకోది ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఎవరైతే అంటే జనరల్ ముస్లిమ్స్ దాంట్లో ఏంటంటే అమ్మాయికి కొంత అమౌంట్ ఇచ్చేసి పెళ్లి చేసుకుంటారు మెయిన్, అంటే అది ఒక గిఫ్ట్ లాగా. సో ఆ గిఫ్ట్ మనీ ఏదైతే ఉందో అది వాపస్ ఇచ్చేసి కూడా ఆమె మళ్ళీ she can give up that marriage అనమాట, క్యాన్సిల్ చేసుకోవచ్చు.
Parents
సో అలాంటివి ఇది కూడా తీసుకోవచ్చు.
okay. వితౌట్ ఎనీ రీజనా?
అంటే ఒకవేళ ఆమెకి ఏదైనా రిలేషన్ ఆమె divorce తీసుకోవాలనుకుంటే మాత్రం అమౌంట్ ఏదైతే ఉందో అది వాపస్ ఇచ్చి కూడా తీసుకోగలుగుతుంది, తీసుకోవచ్చు.
ఏదైనా ఇష్టం లేకపోతే తనకి తీసుకోగలరు.
అండ్ ఇవి ఇది ఇవన్నీ గ్రౌండ్స్ ఉంటాయి. ఎట్లా అంటే ఒకవేళ ఫోర్ ఇయర్స్ దాకా సపరేట్ ఉన్నా, సెవెన్ ఇయర్స్ దాకా తెలుసుకో తెలియకుండా ఉన్నా, డెసిషన్ ఈ ఈ గ్రౌండ్స్ అన్నీ కూడా ముస్లిమ్స్ కూడా అప్లై అవుతాయి అనమాట.
సేమ్.
సేమ్ ఇప్పుడు డెసిషన్ అదంతా కూడా వాళ్ళకి అడల్టరీ, బైగమి అవన్నీ ఉండవు.
రైట్.
ఎందుకంటే వాళ్ళకి జనరల్ ఏంటంటే వాళ్ళకి a Muslim man can do four marriages, so four wives వరకు చేసుకోవచ్చు.
ఓ
బట్ అందులో కూడా ఉంది ఏంటంటే అప్రూవల్స్ ఉండాలి. ఫస్ట్ వైఫ్ అప్రూవల్ ఉంటేనే second marriage, second marriage approve, so approvals తీసుకొని వాళ్ళు పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళది అలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి బైగమి ఇవన్నీ కూడా ఉండవు అనమాట. సో వాళ్ళకి ఫోర్ మ్యారేజ్, కానీ ఫోర్త్ మ్యారేజ్ తర్వాత ఫిఫ్త్ మ్యారేజ్ వాళ్ళ దాంట్లో it's not allowed again.
ఉండవంటారు. It's not
So four marriages మాత్రం అలౌడ్ అనమాట.
right right yeah thank you అండి, thank you so much.